మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములు తెలియపరుస్తూ ఉన్నాను. మీ అందరు బాగున్నారండి? మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. అలాగనే ఈ యొక్క అనుదినము ఈ యొక్క వాక్య పరిచర్య మరి మనము కొనసాగిస్తూ ఉన్నాము. ఎంతో మంది ఈ యొక్క పరిచర్యను ముందుకు సాగిస్తున్నందుకు ప్రత్యేకంగా మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క సమయమందు ప్రార్థించుకుని వాక్య పరిచర్యలకు వెళ్దాం. కృపగల దేవ, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీకు కృపను బట్టి మరొకసారి వందనాలు. ఈ యొక్క దినమందు ప్రభువా, మరి నీవిస్తున్న ఈ యొక్క వాక్యాన్ని ప్రభువా మేమందరము గైకొని ఆ వాక్యాన్ని మా యొక్క హృదయంలో బలపరుచుకుని స్థిరపరచుకుని నైనా నీ యొక్క నామ మహిమద్దకై మమ్మల్ని విరివిగా వాడుకుంటారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క నేటి దినమందు మనము జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్న వాక్యాంశము ఒకే దినము దేవునిది. ఒకే దినము దేవునిది అంటే మనకి 7 దినాలు ఉన్నట్లయితే ఆ దినాల్లో 7 దినాల్లో ఒక దినము దేవునిది, 6 దినాలు మనది. మొదటి ఆది కాండంలోనే ఆయన ఏమని సెలవిస్తున్నాడంటే, 6 దినములు మీరు కష్టపడండి, 7వ దినమందు నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. అందులో నీవైనను నీ పొరుగువారైనను నీ పరదేశైనను ఎవరైనను సరే అందులో పాల్గొనాలని ప్రభువు ఆజ్ఞారీతిగా బయలుపరిచి ఉన్నాడు. మరి ఈ వాక్య లేఖనాల్లో మనం చూసినట్లయితే ఈ యొక్క దేవుని యొక్క దినము గురించి మనము చదువుదాం. నిర్గమకాండము 20వ అధ్యాయము 8 వాక్య భాగంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పదాజ్ఞలు, దేవుడు స్వయముగా ఆయన ఇచ్చిన ఆజ్ఞలు మరి ఎవరికి ఇచ్చి ఉన్నారంటే మోషేకి ఇచ్చి ఉన్నాడు. మోషేకి మరి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మోషేకి ఎందుకని ఇచ్చారంటే ఐగుప్తు ప్రాంతం నుంచి ఇజ్రాయెల్ ప్రజల్ని మరి విడుదల చేయడానికి ఒక పనిముట్టుగా దేవుడు మోషేను ఎన్నుకుని ఉన్నాడు. మరి ఆ యొక్క మార్గ మధ్యలో ఒక ప్రాంతానికి వచ్చి ఉన్నప్పుడు మరి యొక్క ప్రజలందరూ మరి క్రమము తప్పిపోకూడదని వారికి కొన్ని ఆజ్ఞలు మరి ఇవ్వడము జరుగుతూ ఉన్నది. కనుక ప్రియ బిడ్డలారా, ఈ లోకంలో ఉన్న మనందరికీ కూడా ఈ యొక్క ఆజ్ఞలు వర్తిస్తాయని ప్రభు పేరట మిమ్మలను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. మరి ఆ యొక్క ఆజ్ఞలో ప్రాముఖ్యంగా ఒక ఆజ్ఞ ఏంటంటే దేవుని యొక్క విశ్రాంతి దినము. దేవుని యొక్క ఆ విశ్రాంతి దినము. ఆ దేవాది దేవుడు పరిశుద్ధుడు గనుక మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఆయన కోరుకున్నాడు. అలాగనే ఆ దేవాది దేవుడు విశ్రాంతి దినానికి ఒక క్రియగా ఉన్నాడు గనుక, లేదంటే ఒక ఆచరణగా ఉన్నాడు కనుక మనము కూడా ఆ దినమందు మన యొక్క క్రియలు అనగా లోకపరమైన క్రియలు మానుకుని ఆ దినమందు దేవుని యొక్క పాటల ద్వారా దేవుణ్ణి స్తుతించటము ఆ దినాన మనము చేయాలి. మొన్నటి దినమందు మనము జ్ఞాపకం చేసుకున్నాము కదా, దేవుని యొక్క దినములో మనము ఉన్నట్లయితే మనము పరిశుద్ధపరచబడతాము, అలాగనే ఆశీర్వదింపబడతామన్నది కూడా దేవుని యొక్క వాక్య లేఖనాలు మనకి తెలియపరిచి ఉన్నాయి. ఏమండి, ఈ యొక్క వాక్య లేఖనాలు తెలియని వారు ఎవరును ఈ యొక్క లోకంలో లేరు. కొంతమంది అయితే ఉన్నారేమో కానీ అందరూ కాదు. ఈ రోజున సేవకులకు తెలుసు, ఆయా డినామినేషన్స్ తెలుసు దేవుని యొక్క దినం ఏంటన్నది. కానీ మరి వారికి తెలిసినా కూడా తెలియనట్లుగానే మరి వారి యొక్క ఆరాధనను వారు కొనసాగిస్తూ ఉన్నారు. మనుషులు పెట్టిన దినము కంటే దేవుడు పెట్టిన దినము చాలా శ్రేష్టమైనది అని ప్రభు పేరట మేము మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఆ దినం ఏంటన్నది మనము ఈ యొక్క వారాల్లో మనము తెలుసుకోబోతున్నాం. ప్రతి దినము ఈ యొక్క వాక్య పరిచర్యను వీక్షించండి, ఈ ప్రార్థనలో ఏకీభించండి. దేవుని యొక్క జ్ఞానము మీకు అధికముగా దయచేయునుగాక. అయితే ఈ యొక్క 8వ వచనం మనము ఒకసారి పరిశీలన చేసినట్లయితే, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకునము. 6 దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలెను. 7వ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను, నీ కుమారుడైనను, నీ కుమార్తె అయినను, నీ దాసుడైనను, నీ దాసి అయినను, నీ పశువైనను, నీ ఇండ్లలోనున్న పరదేశైనను ఏ పని చేయకూడదు. 6 దినములలో యెహోవా ఆకాశమును, భూమియు, సముద్రమును, వాటిలోని సమస్తమును సృజించి 7వ దినమున విశ్రమించెను. అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరచెను. దేవునికి మహిమ కలుగును గాక. ఆది కాండంలో కూడా ఆశీర్వదించాను, పరిశుద్ధపరిచానని దేవుడు వాక్య లేఖనాలు తెలియపరుస్తున్నాయి. అలాగే ఈ యొక్క నిర్గమకాండంలో కూడా ఆశీర్వదించాను, దాన్ని పరిశుద్ధపరిచానని కూడా మరి యొక్క నిర్గమకాండంలో తెలియపరుస్తున్నాయి. లేవి కాండంలో కూడా అదే రీతిగా దేవుడు మాట్లాడుతున్నాడు. ద్వితీయోపదేశ కాండంలో కూడా దేవుడు అదే మాట్లాడుతున్నాడు. ప్రకటన గ్రంథం వరకు ఈ యొక్క దినము కొరకు దేవుడు పదే పదే మనందరితోటి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
ఏమండి, ఏదైనా ప్రాముఖ్యమైన మాట అయితే పదే పదే వారికి మనము తెలియపరుస్తాం, ఎందుకంటే వారు మర్చిపోతారేమో అని. ఈ రోజున కూడా ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క కార్యాల నిమిత్తమై, మన యొక్క పనుల నిమిత్తమై, మన యొక్క ఉద్యోగాల నిమిత్తమై, మన యొక్క బిజీ షెడ్యూల్ నిమిత్తమై ఈ యొక్క విశ్రాంతి దినాన్ని మనము ఏం చేస్తున్నామంటే మర్చిపోతూ ఉన్నాం. అందుకని దేవుడు అంటున్నాడు, ఆజ్ఞలు కూడా మీరు ఈ యొక్క విశ్రాంతి దినాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకోండి, పరిశుద్ధంగా ఆచరించడానికి జ్ఞాపకం ఉంచుకోమని ఈయన బోధిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము జ్ఞాపకం ఉంచుకుంటున్నామా? ఒకవేళ గుర్తుండి కూడా ఆ దినమందు మనము దేవునితోటి మనము ఆ భాగస్వామ్యంగా కలిసి ఉండటం లేదు. ఏమండి, గుర్తుంటున్నది కానీ దేవుని యొక్క సన్నిధానానికి మనము వెళ్ళలేని స్థితిలో మనం ఉంటూ ఉన్నాం. వెళ్ళే అవకాశం ఉన్నా కూడా ఇంటిలోనే మనము ఉండిపోతూ ఉన్నాం. ఆ దినమందు చక్కగా ఏమండి, ఏదైనా పనులుంటే ఆ పనులు మనం చేసుకుంటూ ఉన్నాం కదండి. ఎవరైనా బంధువులు వస్తే ఆ బంధువులతోటి మనము ఉండిపోతూ ఉన్నాం. వారిని కూడా దేవుని యొక్క మందిరానికి మనం తీసుకెళ్ళాలి. అందుకనే దేవుడు అంటున్నాడు ఈ యొక్క వాక్యంలో, ఏడవ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. ఆయనకు విశ్రాంతి దినం అయితే నీకు నాకు మనకు కూడా విశ్రాంతి దినమే. ఆ దినమందు ఏ పనులు మనం చేయకూడదు, ఏ పనులు మనం చేయకూడదు. అపొస్తలుల కార్యాలు కూడా ఒక మాట ఉన్నది, మనము విశ్రాంతి దినం రోజున ఏదైనా మనము పని చేసినట్లయితే ఆ యొక్క దినమందు మనము ఎంతైతే పొందుకుంటామో అది చిరిగిన సంచిలో వేసిన ధనం వల్లే ఉంటది. నువ్వు భుజం మీద మోసుకుని వచ్చినా లేకపోతే చేత్తో పట్టుకున్నా చిరిగిపోయిందనుకోండి, ఆ ధనం ఏమైపోతుంది? పరుగులు పాలైపోతుంది, రోడ్డు పాలైపోతుంది. అలాగున ఆ విశ్రాంతి దినం రోజున ఎంత పని చేసినా కూడా, ఎంత కష్టపడినా కూడా ఎటువంటి ప్రయోజనము నీకు మనకు ఎవరికి ఉండదు. అందుకని దేవుడు అంటున్నాడు, నీ యొక్క నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పశువైనను నీ ఇంట్లో ఉన్న పరదేశైనను ఏ పనియో చేయకూడదు. మరి పక్షులు ఏవైనా పనులు చేస్తున్నాయా? ప్రతి దినము వాటికి ఆహారాన్ని దేవుడు సమకూరుస్తూ ఉన్నాడు. మన ఇంట్లో ఒక పక్షిని ఏదైనా పెంచుకున్నాం అనుకోండి, ఏమండి, ఏదైనా పెంచుకున్నాం అనుకోండి, ఇంచుమించుగా నెలకొచ్చి వాటి యొక్క దానా ఖర్చు, వాటి యొక్క గింజల ఖర్చు ఇంచుమించుగా 2000 3000 మనకి ఖర్చు అవుతూ ఉంటాయి. మరి ఈ యొక్క లోకంలో ఉన్న పక్షులన్నిటికీ ఎవరు ఖర్చు పెడుతూ ఉన్నారు? ఏ మానవుడు ఖర్చు పెడుతున్నాడు? ఒకవేళ ఏ మానవుడైనా ఖర్చు పెట్టాలంటే కొన్ని కోట్ల కోట్లు ఖర్చు పెట్టాలి ఆ పక్షుల కొరకు.
ఏమండి, కానీ ఏనాడును ఏ దినమందును ఏ పక్షి ఏమండి ఆకలితోటి మాడిపోలేదు. ప్రతి దినము చక్కగా తృప్తిగా అవి భుజిస్తూ ఉన్నాయి, తింటూ ఉన్నాయి, ఆనందముగా ఉంటూ ఉన్నాయి. వాటికంటే మనము శ్రేష్ఠులము కాదా? మనం శ్రేష్ఠులము కాబట్టే దేవుడు మనలను పరిశుద్ధపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆ పరిశుద్ధమైన దినములో, ఆ దినములో ప్రభువుని ఆరాధించినట్లయితే మనం ఆశీర్వదింపబడతాము, పరిశుద్ధపరుస్తాము. అలాగనే మన యొక్క కుటుంబంలో కూడా ఎన్నో మేలులు కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తాడు ఆ దినములో దేవుని ఆరాధన చేసినట్లయితే. ఏమండి, ఒక వ్యక్తి ప్రాముఖ్యమైన వ్యక్తి, ఏమండి, ఆ వ్యక్తి దగ్గరికి పని నిమిత్తమే మనం వెళ్ళాలి. ఆ వ్యక్తి అదే రోజున రమ్మన్నాడు. ఆ రోజున వెళ్లకుండా నీకు అవసరమైన, అనగా నీకు వీలుగా ఉన్న రోజున నీవు వెళ్ళినట్లయితే ఆ వ్యక్తి అక్కడ ఉంటాడంటారా? ఆ వ్యక్తి నీకు పని కల్పిస్తాడంటారా? ఆ దినమందు నీవు రాలేదు కాబట్టి నేను ఇంక చేయలేను నీ యొక్క పనులని వారు చెప్పి నిన్ను వెళ్ళిపోమని చెప్తూ ఉంటారు. అలాగనే ప్రియదేవులారా, మనం ఇవన్నీ ఉదాహరణకి నేను ఎందుకని జ్ఞాపకం చేస్తున్నానంటే, మనకి జ్ఞానం ఉన్నది, శక్తి ఉన్నది, ఆలోచించే శక్తి ఉన్నది. ఏమండి, దేవుని యొక్క దినం ఏంటన్నది ఈ యొక్క గ్రంథంలో మనకి తెలియపరుస్తూ ఉన్నాయి. ఆ దినమందు ఆరాధిస్తేనే ఆశీర్వదింపబడతాము, పరిశుద్ధపరుస్తామని, పరిశుద్ధ పరచబడతామని ఈ యొక్క వాక్య లేఖనాలు ఎంత స్పష్టంగా తెలియజేస్తుంటే, నీకు కావలసిన దినములు దేవుని యొక్క మందిరానికి వెళ్ళి నీవు ఆరాధన చేస్తే అది ప్రయోజనం అంటారా? ఏదో దినములో ఆరాధన చేస్తే సరిపోతుందిలేండి అని అనుకుంటున్నావేమో, కానీ దేవుడు ఏర్పాటు చేసిన దినములోనే నీవు ఆరాధన చేసినట్లయితేనే దేవుడు నీ యొక్క ఆరాధన స్వీకరిస్తాడు, చూస్తాడు, నిన్ను నీ యొక్క పాపం నుంచి తొలగించి నిన్ను పరిశుద్ధపరుస్తాడు దేవుడు. అలాగే నేను నిర్గమకాండము 31వ అధ్యాయము 12 నుంచి మనము చూసుకున్నట్లయితే ఇక్కడ 31వ అధ్యాయము 12వ వాక్య భాగము, మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఇశ్రాయేలుతో నిజముగా మీరు నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరింపవలెను, మిమ్మను పరిశుద్ధపరచు యెహోవాను నేనే అని తెలుసుకున్నట్లు అది మీ తరతరములకు నాకును మీకును గుర్తగును. ఏమండి, విశ్రాంతి దినము తరతరములకు గుర్తు. నా తండ్రి గారు విశ్రాంతి దినాన్ని పాటిస్తారు, వారి యొక్క తండ్రి గారు కూడా విశ్రాంతి దినాన్ని పాటించారు. ఈ యొక్క నేను కూడా విశ్రాంతి దినాన్ని పాటిస్తున్నాను.
ఆ విశ్రాంతి దినంలో నేను నా కుటుంబం అంతయు ఆ విశ్రాంతి దినంలో ఉంటూ ఉన్నారు. నా కుటుంబంలో ఏ పని ఆ దినమందు జరగదు. ఎందుకంటే మేము మా దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ అదే రీతిగా అనుకోవాలి. మేము కూడా యెహోషువ కూడా ఏమంటున్నాడు? నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. ఎవరు రాకపోయినా ఎవరు వినకపోయినా ఆ ఇశ్రాయేలు ప్రజలు మొరటగా ఉన్నారు. ఏమండి, ఈ యొక్క యెహోషువ చెప్తున్న మాట వారు ఆలకించటం లేదు. అయితే నేనును నా ఇంటి వారిని యెహోవాను సేవించెదమని ఒక సాక్ష్యం ఇచ్చాడు అక్కడ. ఈరోజు ప్రియ బిడ్డలారా, నా పక్కింటి వారు రావటం లేదు, లేకపోతే ఈ యొక్క సంఘం తప్ప వేరొక సంఘం నాకు లేదు. నిజమైన ఆరాధన ఎక్కడ జరుగుతుందో అక్కడికి వెళ్ళాలి. ఎంత దూరమైనా కూడా ఆ దినమందు ఆ యొక్క ఆరాధనకు వెళ్ళి ఆ ఆరాధనలో మనం పాల్గొన్నట్లయితే దేవుడు మనల్ని ఏం చేస్తాడు? పరిశుద్ధపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. దూరమని నీవు అనుకోవద్దు. దూరమని నీవు అనుకుని దేవుని నీవు దూరం చేస్తూ ఉన్నావు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియదేవుని బిడ్డలారా, ఈ యొక్క విశ్రాంతి దినము మన యొక్క బిడలకును మనకును దేవునికి ఒక గుర్తుగా ఉన్నదని ఈ యొక్క వాక్య లేఖనాలు తెలియపరుస్తున్నాయి. చిహ్నం, సింబల్గా ఉన్నది, నిబంధన ఇది. ఈ యొక్క నిబంధనను మనం ఎలాగున కొట్టివేయగలము ప్రియ దేవుని బిడ్డలారా? మరి పాత నిబంధనలోనే ఈ యొక్క విశ్రాంతి దినము ఉన్నదంటే కాదు. నూతన ఆ యొక్క కొత్త నిబంధనలో కూడా ఈ యొక్క విశ్రాంతి దినము గురించి దేవుడు చెప్తూ ఉన్నాడు. యేసు ప్రభువు కూడా మరి యొక్క విశ్రాంతి దినాన్ని ఆచరించినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏమండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్య లేఖనాలు ఒకసారి మనము పరిశీలన చేసినట్లయితే లూకా సువార్త 23వ అధ్యాయము 56వ వాక్య భాగం చదువుదాం. తిరిగి వెళ్లి సుగంధ ద్రవ్యములను పరిమళ తైలములను సిద్ధపరిచి ఆజ్ఞ చెప్పున విశ్రాంతి దినమున తీరికగా ఉండిరి. ఆజ్ఞ చెప్పున విశ్రాంతి దినమున తీరికగా ఉండిరి. తీరిక అనగా ఏ పని చేయలేదు, ఏ పని వారు చేయలేదు. వారందరూ సిద్ధపరచుకున్నారు, సుగంధ ద్రవ్యములు ఇవన్నీ సిద్ధపరచుకున్నారు యేసు యొక్క సమాధి దగ్గరికి వెళ్దామని. అయితే ఆ దినమందు ఏంటి? విశ్రాంతి దినము. యేసు ప్రభు ఎప్పుడు ఆ శిలువ మీద వేలాడి ఉన్నారు? శుక్రవారం దినమందు, సిద్ధపడు దినము, అది సిద్ధపడు దినము. విశ్రాంతి దినం ఎప్పుడు? మన స్పష్టంగా మనం తెలుసుకోవాలి ఏంటంటే శనివారము విశ్రాంతి దినము.
ఈ పాస్టర్ గారు వేరొక డినామినేషన్ అని అనుకోవద్దండి. వాక్యమే మనకు తెలియజేస్తున్నది. ఈ విశ్రాంతి దినము ఎవరైతే పాటిస్తున్నారో ఆ సంఘము నిజమైన సంఘము, శేషించబడిన సంఘం అది. ఏమండి, ఫలానా సంఘాలు, ఎన్నో సంఘాలు ఈ రోజునే ఆరాధన పెడుతున్నాయి, అవి నిజమైన సంఘాలు. ఈ యొక్క సంఘము వ్యతిరేకంగా, వారికి వ్యతిరేకంగా పెడుతుందంటే బైబిల్ గ్రంథాన్ని ఒకసారి మనము ముందరేసుకుని మనం చూడాలి. కొత్త నిబంధనలో కూడా యేసు ప్రభువు విశ్రాంతి దినాన్ని ఆచరించాడు. యేసు ప్రభు చనిపోయిన తర్వాత జరిగిన సంభాషణ ఇది. లూకా సువార్త 23వ అధ్యాయము ఈ యొక్క 56వ వచనం మనకి తెలియపరుస్తున్నది. యేసు ప్రభువుకు మరి సుగంధ ద్రవ్యములు ఇవన్నీ పూయాలని వారు నిశ్చయించుకున్నారు, ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఆ దినమందు విశ్రాంతి దిన గడియలు ఆరంభమై ఉన్నాయి కాబట్టి వారు తీరికగా కూర్చున్నారు. విశ్రాంతి దినము అయిపోయినాక ఆదివారమున వారు ఆ యొక్క సమాధిని చూడగా వెళ్ళిరి, చూడటానికి వెళ్ళారు. కానీ ఆ యొక్క సమాధిలో యేసు ప్రభు లేడు, యేసు ప్రభు లేడండి. ఇవన్నీ మనము జ్ఞానంతో ధ్యానం చేసినట్లయితే ప్రభువు తప్పక మనకి చక్కటి జ్ఞానం ఇచ్చి ఈ వాక్యములన్నీ మనకి బయలుపరుస్తాడు. 6 దినములు నీవు నేను మనము కష్టపడాలి. కష్టపడకుండా ఏది మనము పొందుకోలేము. కష్టపడాలి. అలాగనే 7వ దినమందు దేవునికి విశ్రాంతి దినము కనుక మనమందరము దేవుని యొక్క మందిరంలో ఉండాలి. అది ఆశీర్వదింపబడిన దినము, పరిశుద్ధపరచబడిన దినము అది. కనుక ప్రియ బిడ్డలారా, ఈ నేటి దినమందు చాలా మందికి అర్థమై ఉన్నదని నేను నమ్ముచూ ఉన్నాను. విశ్రాంతి దినం ఎప్పుడన్నది యేసుక్రీస్తు ఏ రీతిగా పాటించాడు, అలాగనే వారి యొక్క శిష్యులు కూడా మరి అక్కడున్న ప్రజలు కూడా ఏ రీతిగా పాటించారన్నది మనము చూస్తూ ఉన్నాం. కనుక విశ్రాంతి దినం రోజున మాత్రమే మనం ఆరాధన చేద్దాం. విశ్రాంతి దినం రోజున మాత్రమే ఏమండి మన యొక్క పనులు చేసుకోకుండా, మన పనులు ఎన్నున్నా కూడా ప్రక్కన పెట్టి దేవుని కొరకు మనం నిలబడదాం. దేవునికి మహిమ కలిగిన గాక. ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాదాల కారణభూతుడా మా యొక్క పరలోకపు తండ్రి, నీ యొక్క ఉన్నతమైన శ్రేష్టమైన నామములో మరొకసారి వందనాలు. ఈ యొక్క సమయం అందు ప్రభువా, నీవిచ్చిన వాక్యాన్ని బట్టి మేము ఎంతగానో నిన్ను స్తుతిస్తూ ఉన్నాము, నిన్ను ఘనపరుస్తూ ఉన్నాము. ఈ యొక్క వాక్య లేఖనాల ద్వారా ఎవరైతే ప్రభువా నేనా మరి నేను ఈ యొక్క దినమందు వాక్యాన్ని నేను నేర్చుకుని ఉన్నాను, దేవుని యొక్క దినం ఏంటన్నది నేను తెలుసుకుని ఉన్నాను అని వారి యొక్క హృదయంలోనికి చక్కటి ఆలోచన మీరు పుట్టిస్తారని నమ్మకంతో ప్రార్థిస్తూ ఉన్నాను. తండ్రి, ఈ యొక్క లోకంలో ఎంతో మందినైనా అబద్ధ బోధకులు వచ్చి ఉన్నారు. ఎంతో మంది ప్రభువ నీ పేరు చెప్పుకొని బ్రతుకుచూ ఉన్నారు తండ్రి. తండ్రి, నీ యొక్క వాక్యమే సెలవిస్తున్నది, నా పేరిట అనేక మంది అబద్ధ బోధకులు వస్తారు, నేనే క్రీస్తునని వారు చెప్పుకుంటారని నీ యొక్క వాక్య లేఖనాలు తెలియపరుస్తూ ఉన్నాయి. ప్రభా, నీవే శిష్యులకు ఎన్నో రీతిలుగా మరి ఈ యొక్క అబద్ధ బోధకుల గురించి బోధించి ఉన్నారు. ఈ యొక్క సంవత్సరాల్లో ప్రభువ ఎంతో మంది అబద్ధ బోధకులు వస్తున్నారు, అబద్ధ సంఘాలు ఏర్పడుతూ ఉన్నాయి. దయచేసి ప్రభువ వారిలో మేమెవరము ప్రభువ మోసపోకుండా మేమందరం విశ్వాసము కలిగి జీవించడం మాకు సహాయం చేయండి. ఈ యొక్క సమయమందు ప్రార్థనలో ఏకీభిస్తున్న వారిని, వాక్యాన్ని విన్న వారిని ప్రతి ఒక్కరిని దీవించండి. ఇదిగో ప్రభా, ఇజ్రాయేల్ ఉన్న వారిని దీవించండి ప్రభువ, ఆయా దేశాల్లో ఉన్న వారిని దీవించండి ప్రభా. దూరదేశానికి వెళ్ళాలని ఆశపడుతున్న వారిని మీరు ప్రత్యేకంగా దీవించండి నాయన. ఇదిగో ప్రభు, నిశ్చితమైతే తండ్రి ప్రభా సందేహ గారిని మీరు ప్రత్యేకంగా మీరు జ్ఞాపకం చేసుకుని చక్కటి కుమారుని మీరు ప్రసాదించినందుకు నీకు వందనాలు నాయన. వారి గాయపడిన ఆ యొక్క శరీరాన్ని కూడా మీరు ముట్టండి, స్వస్థపరచండి నాయన. ఇదిగో ప్రభు, అలాగనే గర్భఫలంతో ఉన్న బిడ్డలను బట్టి, గర్భఫలం లేని వారిని బట్టి నైనా, మరి పాలిస్తున్న తల్లిని బట్టి ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి నాయన. నీ చిత్తమైతే ప్రభు నీ యొక్క రాకడ పర్యంతం వరకు మేమందరం నాయన ప్రభు నిన్ను ఎదుర్కొనే బాధ్యత యోగ్యత మాకు అనుగ్రహించండి. ఇదిగో తండ్రి, నా యొక్క తల్లి తండ్రి ప్రభా వారికి ప్రయాణ కాలం ఉన్నారు నాయన. నీ చిత్తమైతే సుఖవంతమైన ప్రయాణం వారికి అనుగ్రహించి గమ్యస్థానానికి వారు వెళ్ళి తండ్రి ఆ యొక్క ఉండవలసిన రోజులన్నీ సంతోషముగా వారు గడపడానికి సహాయం చేయండి. నీ చిత్తమైతే ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారిని మీరు బలపరచండి. ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఉన్నారో వారికి ఉన్న ఆర్థిక సమస్యలు తొలగించండి ప్రభు. ఎవరైతే ప్రభు ఇక్కట్లో ఉన్నారో వారి యొక్క ఇక్కట్లను మీరు తొలగించండి నాయన. నీ కృపచాటున మమ్మల్ని అందరూ మీరు బలపరిచి స్థిరపరుస్తారని, మీరే మా మీద పొందుకుంటారని, ఈ యొక్క దినాశీర్వాదములు మా మీద మీరు కుమ్మరిస్తారని యేసు నామములో ఈ కొద్ది విన్నపములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.